గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనములు చదవగా విందము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును.
Thank you Suguna. మరి స్తుతిస్తూ ఘనపరిచే ప్రత్యేకమైన సాహిత్యంతో కూడుకున్న క్రిస్మస్ పాట.
राजाओं का राजा पैदा हुआ, इम्मानुएल आज पैदा हुआ। राजाओं का राजा पैदा हुआ, मृत्यु को हराने वाले पैदा हुआ, मुक्ति हमें दिलाने पैदा हुआ। मसीहा, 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 प्रभु का मसीहा आज पैदा हुआ, अरे पैदा हुआ, आज पैदा हुआ, अरे पैदा हुआ। उद्धारकर्ता आज पैदा हुआ, जीवन आनंद देने पैदा हुआ। उद्धारकर्ता आज पैदा हुआ, जीवन आनंद देने पैदा हुआ। मसीहा, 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 प्रभु का मसीहा आज पैदा हुआ, अरे पैदा हुआ, पैदा हुआ, यीशु मसीह आज पैदा हुआ, पैदा हुआ, पैदा हुआ, इम्मानुएल आज पैदा हुआ, पैदा हुआ, पैदा हुआ, इम्मानुएल आज पैदा हुआ। मसीहा, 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 सबका मसीहा। आज पैदा हुआ, अरे पैदा हुआ, आज पैदा हुआ, यीशु पैदा हुआ।
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చోట్ల ప్రకాశించునందు వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, "భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువు అయిన క్రీస్తు. ఈ కొద్ది వాక్యం దేవుని దీవించు.
నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. చేద్దామా, పండుగ చేద్దామా, యేసు ప్రభుని ఆరాధిద్దామా. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. నీతి సూర్యుడు ఉదయించెన్, కారణ జన్ముడు కదిలొచ్చెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్. పాపము నుండి విడిపించెన్, నిన్ను నన్ను రక్షించెన్.
Super performance. నాకు తెలుసు ఆయన మంచి డాన్స్ చేస్తాడని, నేనే ఆశ్చర్యపోయినా. Thank you, David Raj, and thank each one of you. మరి గమనించండి, డాక్టర్ అగస్టిన్ రాజు గారికి మా యొక్క మన సంస్థ అధిపతి, మా మిత్రుడు, మరి ఎంతో సింపుల్గా, ఎంతో బిజీ, చాలా బిజీ ఆయన. ఇండ్లు దాటి, హాస్పిటల్ దాటి ఆయన అంత బిజీగా ఉంటున్నాడు. ప్రేమతో డాక్టర్ గారు మన దగ్గరికి వచ్చారు. మరి గ్రీటింగ్స్ మనకు డాక్టర్ గారు చెప్తారు. చెప్పి డాక్టర్ గారు ఇక్కడ నుంచి మరి బయలుదేరిపోవాల్సి ఉంటున్నది. బాబు గారు కూడా మరి.
నిన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి సంఘ కాపరి, regional chairman Reverend Jacob Frank బాబు గారికి, మరి దేవసాయం బాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి నన్ను ఆహ్వానించినందులకు సంఘ పెద్దలకు మరి నేను వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి బాబు గారు ఇందాక చెప్తున్నట్టు అబ్బాయిలు ఇంత ఎంతూజియాజం, ఇంత ఆ ఎనర్జీ లెవెల్ చూస్తూ ఉంటే నాకే చాలా సంతోషం అనిపించింది. I know ఒకరోజు మంచి క్వైర్గా మీరు తయారు కావాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఆ పొటెన్షియల్, ఆ స్ట్రెంగ్త్ మీలో ఉంది.
దేవుడు మిమ్మలను మరి మీ కుటుంబమును, డాక్టర్ గారిని, పిల్లలను, మన సంస్థను ప్రతి గురువుకు డాక్టర్ గారు సంస్థ తరపున గిఫ్ట్లు పంపిస్తాడు. గురువులు రికమెండ్ చేస్తే మరి సహాయం చేస్తాడు. ఎంతో ప్రేమతో హాస్పిటల్ను బాగా డెవలప్ చేస్తున్నాడు. మరి డాక్టర్ గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మరొకసారి మనందరి తరపున ఒక చిన్న, మేము ప్లాన్ చేయలేదు, చిన్న సన్మానం డాక్టర్ గారికి. దేవదానం మోషే రండి. చప్పట్లు, చప్పట్లు డాక్టర్ గారికి. దేవసాయం బాబు రండి బాబు, దేవసాయం బాబు రండి, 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 రండి. డాక్టర్ గారికి చాలా వందనాలు. మరి బయలుదేరుతున్నారు. డాక్టర్ గారు వెళ్ళాలి. Thank you doctor. Devasayam బాబు గారు కూడా వందనాలు. దాసన్న మీకు కూడా వందనాలు. మరి thank you so much. ఇంకో స్కిట్ ఉంది, ఇంకా రెండు పాటలు ఉన్నాయి. ఇంకో స్కిట్ ఉంది, రెండు పాటలు ఉన్నాయి. దయచేసి మీరు మరి ఉండాలని నేను కోరుతుంటున్నాను. అందరూ ఆల్ స్మైల్స్, నవ్వండి, నవ్వండి. ఈ గ్రూప్లో పెట్టేస్తాము, ఫేస్బుక్లో లోడ్ చేస్తాను నేను. బాగా తీయండి. Thank you. మన సంఘ పెద్దలు, కోయర్ పార్టీ, ఈ రెండు photos. Jayakar, thank you. Sameer, thank you.
புதிய துவக்கம் எனக்கு தந்து என்ன மேன்மைப்படுத்துனீங்க ஐயா. புதிய துவக்கம் எனக்கு தந்து என்ன மேன்மைப்படுத்துனீங்க. உயரத்தில் ஏத்தி வச்சீங்க, என்ன ஓஹோன்னு வாழ வச்சீங்க. உயரத்தில் ஏத்தி வச்சீங்க, என்ன ஓஹோன்னு வாழ வச்சீங்க. உயரத்தில் ஏத்தி வச்சீங்க, என்ன ஓஹோன்னு வாழ வச்சீங்க.
ప్రార్థన చేద్దాం. అట్లాగే శ్యామ్ గారు అతిథులకు మాకు రిఫ్రెష్మెంట్స్ అరేంజ్ చేశారు. డాక్టర్ చైతు గారి కొరకు, పొట్టిపాటి శ్యామ్ గారి కొరకు మనం చిన్న ప్రార్థన. దేవా, మీ వందనాలు, స్తోత్రాలు. మా సంఘమును దీవించండి. సంఘ పెద్దలు రామేశ్వరం విశేష సంఘాన్ని బట్టి వందనములు. విశేషముగా ప్రేమ చేత యవ్వన బిడ్డలు ఎలీషా గారు, డాక్టర్ చైతన్య గారు, మరి పి వసంతరావు గారు గత 10 రోజులుగా బిడ్డలకు మంచి పాటలు నేర్పించారు. ఇదిగో ఈ యొక్క తండ్రి మరి రిఫ్రెష్మెంట్స్ తినుబండారములు మా అందరికి ప్రేమతో మరి స్పాన్సర్ చేశారు. చైతు గారి కుటుంబాన్ని దీవించండి, పొట్టిపాటి శ్యామ్ గారి కుటుంబాన్ని దీవించండి. విశేషముగా ఈ ఇద్దరిని దాతలు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాన్ని దీవించి మీ యొక్క తండ్రి ఇదిగో అదృశ్య హస్తము చేత బిడ్డను దీవించమని, కోయిర్ బృందం వారిని, వచ్చిన వీరందరినీ పేరు పేరున ఆశీర్వదించమని ప్రభు యేసు నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. కుమార్తె, మాకెంతో బంధువులు, మిత్రులు, మీ ప్రేమను, మీ ఆతిథ్యాన్ని బట్టి వందనాలు. God bless నాన్న కీర్తి. God bless Doctor Chaitu.
పుట్టినాడు దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పల్లె పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరాలే చేద్దాము. పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరాలే చేద్దాము. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపుల కోసం వచ్చాడమ్మా, మనిషి రూపిగా మారాడమ్మా, ప్రేమను పంచే పావనుడోయమ్మా. పాపమే లేని పరిశుద్ధుడు, దేవదేవుని ప్రియసుతుడు, సాధనలో మాట్లాడాడోయమ్మా. బ్రతుకులలో వెలుగులనే తెచ్చాడోయమ్మా. మన కొరకే వచ్చినాడు.
రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యం పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడోయమ్మా. Hi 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 hi. వేదన బాధలు ఇక లేవమ్మా, పాపపు దాస్యం పోయిందమ్మా, రక్షకుడేసు వచ్చాడోయమ్మా. హృదయమంతటిని ఆనందమే, సంబరాలు చేసే ఈ జగమే, ఆడి పాడి కొని ఆడెదమోయమ్మా. మనసారా యేసురాజుని కొలిచెదమోయమ్మా. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, దావీదు పట్టణమందు రారాజు పుట్టినాడు, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. పల్లె పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరాలే చేద్దాము. పల్లె వెళ్ళి వార్త చెప్పి మనమంతా చేరి సంబరాలే చేద్దాము. మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా, మన కొరకే వచ్చినాడు రక్షకుడేసయ్యా. కొనియాడతరమే నిన్ను. తనరారు దినకారు వెలుతారాలను వీచు, తనరారు దినకారు వెలుతారాలను వీచు, ఘనతేజమునలోపు కాంతిమంతుడా నీవు, కొనియాడతరమే నిన్ను. కోమల హృదయ కొనియాడతరమే నిన్ను. అందాల తార అరుదించే నాకై అంబాల వీధిలో అవతారమూర్తి యేసయ్యది చింతలేదిక యేసు పుట్టే వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముండుమా. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముండుమా.
నాడట రక్షకుడు దయించినాడు రారే కొల్లబోయులారా, తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలమొందుదాము. రక్షకుడు దయించినాడట మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
ఘననాథుండు జననముందే ఈ దినమున, ఘననాథుండు జననముందే ఈ దినమున, బేత్లెహేమను బహు పేదపురమున, బేత్లెహేమను బహు పేదపురమున, ఘననాథుండు జననముందే ఈ దినమున, ఘననాథుండు జననముందే ఈ దినమున.
సంఘ పెద్దాను ఎలీషా, చప్పట్లు, చప్పట్లు. Elisha, thank you Elisha. ఒక ఫోటో, ఒక photo. Keerthi, thank you so much, thank you so much.
గారు మరి త్వరగా, త్వరగా లేట్ చేయండి. Come on, do it fast. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. నీలే, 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 చప్పట్లు, చప్పట్లు. మంచాల సత్యరాజు, నాకు స్థలమే. Right, thank you, thank you doctor Deepti గారు రావాలి. మీరిద్దరు మరి వసంతరావు గారికి సన్మానం ఉంది. సరే, thank you, thank you, God bless, thank you. మరి చివరిగా వరుసకు నాకు బావ, నా బంధువు బి వసంతరావు గారు, టీచర్. 60 ఏళ్ళ వయసులో, 61 ఏళ్ళ వయసులో 10:30, 11 వరకు వచ్చి మా మధ్యలో ఉండి, రండి సంఘ పెద్దలు రండి, మేరీ మోషేరా, పిల్లల్ని ఎంకరేజ్ చేసి మాతో కూడా ఉండి మరి మా అందరినీ ప్రోత్సహించాడు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు. యవ్వన బిడ్డలు ఇంతవరకు చక్కటి తండ్రి మరి నృత్య రూపములు, పాటలు, చిరునాటకాలు చేసి తండ్రి చక్కటి సందేశమును మాకు తెలియపరిచారు. దేవా, మీ యొక్క సన్నిధిని, మీ యొక్క మరి మాలోని మీ యొక్క ఆత్మను, మానవులలోని మీ యొక్క స్వరూపమును మేము మరచి నిర్లక్ష్యం చేసి దేవా తోటి మానవులకు సహాయం చేయకుండా నేరుగా మీ పైన మేము తండ్రి ధ్యాస పెడుతుంటున్నాం. మమ్మల్ని కనికరించండి, మమ్మల్ని క్షమించండి. అందరిలో తోటి మానవులలో మీ యొక్క స్వరూపమును, మీ యొక్క ముఖదర్శనాన్ని చేసుకునగల కృప మాకు దయచేయండి. రామేశ్వరం సంఘమును, సంఘ పెద్దలు, మా యువత తండ్రి మరి ప్రతి కుటుంబాన్ని విశేషముగా ఈ యొక్క ప్రత్యేకమైన కూడికకు విచ్చేసిన మీరందరినీ దీవించమని, మా యవ్వన బిడ్డలు క్యారల్ సర్వీస్లో పాల్గొన్న ప్రతి సభ్యుని సభ్యురాలిని దీవించమని, నాయనా మరి పిల్లల ద్వారా మీరు మంచి చక్కటి సందేశమును మాకు బోధించారు. మేము విని గ్రహించి నిజముగా మీకు దగ్గరగా ఈ క్రిస్మస్ దినాల్లో మీ యొక్క ప్రేమను, మీ యొక్క త్యాగమును, మీ యొక్క ఔదార్యమును మా తోటి మానవులతో పంచుకునే మంచి మనసు మాకు ఇవ్వమని మరొకసారి దాతలు, నేర్పించిన వారు, ప్రేమించిన వారు, యవ్వనస్తులు, సహాయం చేసిన వారు, వాలంటీర్స్ అందరినీ పేరు పేరున దీవించమని, మీ శుభములు, మీ యొక్క దీవెనలు మాకందరికి ఇచ్చి మరి తండ్రి రేపటి నుంచి మా యొక్క ఆలోచనలు, మా యొక్క ప్రతి కదలికను మీరు నియంత్రించి మీకు మహిమకరముగా మమ్మలను, మా కుటుంబం వాడుకోమని ప్రభు యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనకును మన కుటుంబములకు, స్టేజ్ పైన ఉన్న మన బిడ్డలకు, మరి ఇదిగో దాతలకు, స్నేహితులకు, మన సంఘమంతటికి సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.